Welcome to MANATV. తమపై వచ్చిన అవినీతి ఆరోపణలను ఖండిస్తూ టీడీపీ అధినేత చంద్రబాబుని ఆదోని ఎమ్మెల్యే సాయి ప్రసాద్ రెడ్డి అన్పార్లమెంటరీ భాషలో విమర్శించడాన్ని ఖండిస్తున్నామని, రాజ్యాంగబద్ధమైన పదవిలో ఉన్న నాయకులు మాట్లాడాల్సిన భాష ఇది కాదని తెలియజేసుకుంటున్నామని ఏ నూర్ అహ్మద్ ఆదోని జిల్లా సమితి వ్యవస్థాపక అధ్యక్షులు తెలిపారు.
గత రెండు రోజుల క్రితం ఇరవై ఎనిమిదో తారీఖు జనవరిన పత్తికొండలో జరిగిన రా కదిలిరా సభలో భాగంగా టీడీపీ జాతీయ అధ్యక్షులు శ్రీ నారా చంద్రబాబు నాయుడు గారు మన కర్నూలు జిల్లాలో, ముఖ్యంగా ఆదోని డివిజన్ ప్రాంతంలో కర్నూలు పార్లమెంటరీ సెగ్మెంట్లో ఉన్న ఏడు మంది ఎమ్మెల్యేల గురించి ఎన్నో విమర్శలు చేయడం జరిగింది. దానికి స్పందిస్తూ మరి ఆదోని ఎమ్మెల్యే సాయిప్రసాద్ రెడ్డి గారు స్పందించడం, దానికి మీనాక్షి గారు కౌంటర్ ఇవ్వడము, దానిపైన మరి ఈ యొక్క భాష కావచ్చు, ఇలాంటి కొన్ని విషయాలపైన ఈరోజు చర్చించాల్సిన అవసరం ఉంది కాబట్టి ఈ వీడియో చేస్తున్నాను. ముఖ్యంగా చూసుకున్నట్లయితే మరి చంద్రబాబు నాయుడు గారు ఆధునికి ఒక జీవితాంతం మనం రుణపడే విధంగా ఒక మంచి పని చేశారు. అదేమిటంటే బసాపురం సమ్మర్ స్టోరేజ్ ట్యాంక్, మన రాంజలి చెరువు మాత్రమే ఉండేది మనకు. అప్పుడు నీటికి చాలా కష్టంగా ఉండేది. రెండు వేల మూడులో చంద్రబాబు నాయుడు గారు దిగిపోయేటప్పుడు చివరికి అబద్ధ ముఖ్యమంత్రిగా ఉంటూ కూడా బసాపురం సమ్మర్ స్టోరేజ్ ట్యాంకు పనులు అప్రూవ్ చేసి బిల్లు మొత్తం పాస్ చేసి ఆయన దిగిపోవడం జరిగింది. తర్వాత వచ్చిన ఎమ్మెల్యే సాయిప్రసాద్ రెడ్డి గారు ఆ పనిని పూర్తి చేశారు. అది నాసిరకం పని కాబట్టి కుంగిపోయింది, అది వేరే విషయం. మరి ఇంత మనకి ఆధునిక మేలు చేసినటువంటి చంద్రబాబు నాయుడు గారిని మరి మతి స్థిమితం లేదని ఇంకా రకరకాలుగా విమర్శించడం చాలా బాధాకరం. దీన్ని తీవ్రంగా ఆధునిక జిల్లా సమితి తరఫున ఖండిస్తున్నాము. మరి మీకు మీ ఫ్యామిలీకి ఏమన్నా ఆయన విమర్శించి ఉంటే దాన్ని ఒక పార్లమెంటరీ భాషలో, ఒక మంచి భాషలో విమర్శించి ఉంటే బాగుండేది, లేక ఆధారం చూపించి ఉంటే, లేకుంటే వీలైతే ఎంత చట్టపరంగా ముందుకు పోయినా బాగుండేది. కానీ ఇలా ఒక వ్యక్తిని వ్యక్తిగత దూషణ అనేది ప్రజాస్వామ్యానికి మంచిది కాదని చెప్పి ఆధునిక ఎమ్మెల్యే సాయిప్రసాద్ రెడ్డి గారికి హితవు పలుకుతున్నాం. రాబోయే రోజుల్లో ఇలాంటివి జరగరాదని చెప్పి ఖచ్చితంగా ఒక మంచి భాషని మనం ప్రతి ఒక్క నాయకుడు వాడాలని చెప్పి విజ్ఞప్తి చేస్తున్నాము. ఇక ఈరోజు మీనాక్షి గారు ఇచ్చినటువంటి స్టేట్మెంట్ వాయిస్ కావచ్చు, అది చాలా వింతగా ఉంది. ఎందుకంటే మరి ఆయన సాయిప్రసాద్ రెడ్డి గారు ఎన్ని తప్పులు చేస్తే మాకు అంత మంచిది అన్నాడు. మంచిది, రాజకీయంగా మీకు మంచిది కావచ్చు. మరి సాయిప్రసాద్ రెడ్డి గారి నిర్లక్ష్యం వల్ల మాస్టర్ ప్లాన్ రాలేదు, ట్రాఫిక్లో జనాలు తిప్పలు పడుతున్నారు, నిరుద్యోగ సమస్య ఎలాగ ఉంది, నీటి సమస్య ఎలాగ ఉంది, సమ్మర్ స్టోరేజ్ ట్యాంక్ కుంగిపోయింది, కొత్తగా కట్టిన సంతకోడేరు సమ్మర్ ట్యాంక్ కుంగిపోయింది, రాజుల చెరువు నీకు తాగానికి పనికిరాదంటున్నారు, అదేవిధంగా పల్లెల్లో ఖాళీ అయిపోతున్నాయి వలసలకి. మరి వీటన్నింటిపై మీనాక్షి గారు ఎందుకు మాట్లాడలేదో ఆయనే సమాధానం చెప్పాలి.
మరి సాయిప్రసాద్ రెడ్డి గారు తప్పు చేస్తే మీకు రాజకీయంగా లాభం జరగవచ్చు, కానీ ప్రజలు నరకం అనుభవిస్తుంటే మీకు ఎలాంటి లాభం జరుగుతుందో మరి మీకే తెలియాలి. కాబట్టి రాజకీయం అంటే కేవలం మీ రాజకీయ ప్రయోజనం కాదు. ప్రతిరోజు మీరు ప్రజల సమస్య సమస్యలపై మాట్లాడితే రాజకీయం అనిపిస్తుంది, కానీ ఏదో ఎమ్మెల్యే తప్పు చేస్తే మీకు ఏదో లాభం జరుగుతుంది అనుకోవడము ఇంక అంతకుమించి ఒక అమానుషం మరొకటి ఉండదు. మరి మీనాక్షి నాయుడు చెప్పిన ఇంకొక విషయం ఏమంటే, మరి మా అధినేత చంద్రబాబు నాయుడు గారిని అన్నందుకు నాకు చాలా కోపం వచ్చింది, అందుకే నేను రెస్పాండ్ అవుతున్నాను. మరి ఇదే సాయిప్రసాద్ రెడ్డి గారు రెండు వేల ఇరవై రెండు బాదుడే బాదుడు ప్రోగ్రాం సందర్భంగా బస్సు యాత్రలో ఆదోనికి వచ్చినప్పుడు ఆయన ఎమ్మెల్యే గారిని విమర్శించడం, ప్రతి విమర్శ చేయడం కూడా సాయిప్రసాద్ రెడ్డి గారు కావచ్చు, ఆయన అనుచరులు కావచ్చు జరిగిపోయింది. మరి అప్పుడు మీకు చంద్రబాబు గారి మీద ప్రేమ కలగలేదా? అప్పుడు ఎందుకు మీరు రెస్పాండ్ కాలేదు? ఇప్పుడైతే ఎలక్షన్ రెండు నెలలు ఉంది కాబట్టి ఏదో తిప్పలు పడతామని చేస్తున్నారు అంతే తప్ప ఇందులో ఎలాంటి నిజాయితీ లేదు. కాబట్టి కేవలం రాజకీయం అంటే కేవలం టికెట్, ఎమ్మెల్యే గెలవడము, ఓడిపోవడం కాదు. రాజకీయం అంటే ప్రతిరోజు మనము ప్రజల కష్టాలు తెలుసుకోవాలి, వాటి కోసం పోరాడాలి, వాటిని తీర్చడానికి పోరాడాలి. ఇది నాకు నా ఒక చిన్న పరిజ్ఞానంతో చెప్తున్నాను, నాకు అనుభవంతో చెప్తున్నాను. మరి నలభై ఏళ్ళ అనుభవం ఉన్న నాయకులు కేవలం అధికార పార్టీ నాయకుడు లేకుంటే ఎమ్మెల్యే తప్పు చేసి నాకు లాభం అనుకుంటే ఇంక అంతకు మించి దారుణం ప్రజాస్వామ్యంలో మరొకటి ఉండదు. మరి ఎన్ని కష్టాలు మన ఆదోని ప్రజలు పడుతున్నా కూడా మీనాక్షి నాయుడు గారు చలించలేదు, భూ కబ్జాల మీద మాట్లాడలేదు. ఈరోజు బైపాస్, కొత్త బైపాస్, అసలు ఒక అసంబద్ధమైన బైపాస్ వేసి ఆరు వందల డెబ్బై మూడు మంది బాధితులు మమ్మల్ని ఆదుకునే నాయకులు లేడని వాళ్ళు హాహాకారం చేస్తుంటే మరి మీనాక్షి నాయుడు గారు ఎందుకు ఊరుకున్నారో ఆయన చెప్పాలి. మరొకటి ఆయన వింత ఏమంటే, ఉమ్మి సలీం గారి భుజం మీద బందుకు పెట్టి కాలుస్తున్నాడు ఆయన. ఉమ్మి సలీం గారు ఆరోపించిన దానికి ఈయన వాడుకుంటున్నాడు. మరి ఈయన ఆరోపించింది ఏముంది? లేదు కదా. ఈయన ఆరోపించింది ఏం లేదు, జస్ట్ అధినాయకుడు అన్నందుకు బాధపడుతున్నా అన్నాడు. కానీ ఈయన సొంతంగా ఏం పెట్టినాడు బయటికి? అన్నీ తెలుసు, అన్నీ తెలిసి మరి ఎందుకు ఊరుకున్నారు ఐదేళ్ళ నుంచి? ఊరుకునేందుకు ఏం అసలు మీకు ఉన్న మజ్బూరి ఏమి, సమస్య ఏమి? మరి మీనాక్షి గారు చెప్పాలి. మరి అధినాయకుడి మీద ఇప్పుడు చంద్రబాబు గారు మరి ఎందుకు జైలుకు పోయారు? ప్రజల కోసమే కదా. చంద్రబాబు గారు ఎందుకు ఫైట్ చేస్తున్నారు? ప్రజల కోసమే కదా. మరి మీరెందుకు ప్రజల కోసం ఫైట్ చేయడం లేదు? మరి చంద్రబాబు గారు అనుకోవచ్చు కదా, జగన్మోహన్ రెడ్డి ఎన్ని తప్పులు చేస్తే నాకు మేలు అనుకోవచ్చు కదా. మరి ఎందుకని అనుకోవడం లేదంటే ఆయన ప్రజలను ప్రేమిస్తున్నాడు కాబట్టి, ప్రజలకు ఏదైనా అన్యాయం జరిగితే దాన్ని పోరాడాలి కాబట్టి చంద్రబాబు నాయుడు గారు అలా బోర్డు మీద దిగి జైలుకు పోయినా కూడా, తిప్పలు పడినా కూడా ఆ వయసులో డెబ్బై మూడు ఏళ్ళ డెబ్బై నాలుగు వయసులో ఆరోగ్యం సహకరించి కూడా పోరాడుతున్నాడు. మరి మీనాక్షి నాయుడు గారు ఎందుకు పోరాడడం లేదు సాయిప్రసాద్ రెడ్డి గారి మీద అనేదే ప్రజల ప్రశ్న ఇది. మరి మీరు మాట్లాడుతుంటే చుట్టుపక్కల మీ చుట్టుపక్కల కొంతమంది నాయకులు ఉన్నారు, వాళ్ళకు కూడా అర్థం కాలేదు అసలు ఏం జరుగుతుంది అనేది. మరి విమర్శించే తీరు ఇదేనా? మరి మిగతా ఆయన ఆయన బుక్ ఎంత ఉందంటే బుక్ తీసి ప్రజల ముందు తీసుకురండి, ఫైట్ చేయండి, కోర్టులో కేసులు వేయండి, తిప్పలు పెట్టండి ఎమ్మెల్యే. అంతేగాని అన్నీ తెలుసు అన్నీ తెలుసు అంటే తెలిసి సాధించేది ఏముంది?
కాబట్టి ఇప్పటికైనా ఇలాంటి రాజకీయాలు మానుకుందాము, స్వచ్ఛంగా నిజాయితీగా పోరాడదాము. ఇప్పుడు రెండు మరేమంటారు మీనాక్షి గారు, ఈ ఎలక్షన్ వరకే మనం ఫైట్ చేయాలి, తర్వాత మరి మళ్ళీ ఏమి మరి నేను చెప్పిన సిక్స్టీ ఫార్టీ అది నిజంగా ఉన్నట్లే కదా. మరి మరి ఇది ఎక్కడ రాజకీయం, ఆధునిక పట్టిన ఏమి దౌర్భాగ్యం అని ప్రశ్నిస్తున్నాను నేను ఒక బాధతో. ఒక ఆధునిక పౌరుడిగా చిన్నప్పటి నుంచి జైలు తాగుతున్నాను, ఇంకా రానని దిగజారుతుంది తప్ప ఆధునిలో ఎలాంటి మార్పు రాలేదు. మరి ఎమ్మెల్యే సీటుకి ఎంత ఫైట్ చేసే మీనాక్షి గారు కౌన్సిలర్ సీటుకు కౌన్సిలర్కు ఎందుకు మీరు భరోసా ఇవ్వరు? మరి ఎమ్మెల్యే సీటుకు వార్డుకు ఒక వ్యక్తిని మీ యొక్క సమీప వ్యక్తిని పంపిస్తారు డబ్బులు పంచడానికి, మరి కౌన్సిలర్ టైంలో వాళ్ళని ఎందుకు నిలబెట్టరు మీరు? ఇది కూడా ప్రశ్నిస్తున్నాము. రాజకీయ ప్రశ్న, ఎందుకంటే ఈరోజు ప్రశ్నించాల్సిన అవసరం ఉంది కాబట్టి ప్రశ్నిస్తున్నాం. ఇందులో నా స్వార్థం లేదు. ఈరోజు రాజకీయాలు భ్రష్టు పెట్టిపోయినాయి అంటే ప్రశ్నించడానికి కూడా ఎలక్షన్ ఎలక్షన్ ముందు ప్రశ్నిస్తారు, ఐదేళ్ళు జనాలు ఎట్లా సచ్చినా పర్లేదు అన్నట్లు మరి వ్యవహారం ఉంది ఇది. మరోపక్క సాయిరెడ్డి గారు కూడా ఆయన విమర్శిస్తే హుందాగా ఉంటుంది. కింది స్థాయి నాయకులు భాష బాగలేకపోతే పాపం ఆయనకే ఇబ్బంది అది. అప్పుడు సాయిరెడ్డి గారు ఈ విషయం ఆలోచించండి, మీరే విమర్శించండి, పద్ధతిగా విమర్శించండి, మీకు స్థాయి మీ స్థాయికి సరిపోతుంది అది.